మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జిఆర్ మహర్షి గారు. మహర్షి గారు నమస్తే sir.
నమస్తే Dilip.
Sir, M P Mithun Reddy arrest చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగా ఇప్పుడు ఈ అరెస్ట్ అనేది నిజంగా ఆయన అరెస్ట్ చేస్తారా? అసలు ఎందుకంటారు, ఏమైందంటారు?
లిక్కర్ స్కామ్లో ఆయన నిందితుడు కాబట్టి సుప్రీంకోర్టు ఆయన మీద ఆయన మూవ్ చేసిన బెయిల్ పిటిషన్ కొట్టివేసింది కాబట్టి ఆయన అరెస్టు ఈరోజు రేపు ఎల్లుండో ఈ క్షణమో ఎప్పుడైనా జరగచ్చు. మనం ఈ వీడియో బయటికి వెళ్ళే సమయం సమయానికి కూడా జరగచ్చు. అంటే ఏమిటంటే ఆయన మీద లిక్కర్ స్కామ్లో ఆయన గురించి చాలా కాలంగా రాస్తూ ఉన్నారు, మీడియాలో రాస్తూ ఉన్నారు. ఆయన కూడా one of the key person అని విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన దాంట్లో కూడా ఈయన పేరు ఉన్నట్టుంది. సరే, అది తీసేస్తే ఆయన అంతకుముందు హైకోర్టులో తనను అరెస్ట్ చేస్తారని బెయిల్ పిటిషన్ దాఖలు చేసినప్పుడు హైకోర్టు ఇంకా మీ మీద ఏమీ కేసే లేదు అంటే వీళ్ళు గవర్నమెంట్ లాయర్లు ఏం చెప్పారంటే ఆయన ఏమి ఇంకా మేమేమి ఆయన మీద కేసే పెట్టలేదు, మేము ఎందుకు అప్పుడే ఆయన బెయిల్ పిటిషన్ ఏంటంటే హైకోర్టు సరే కేసే లేదు కాబట్టి బెయిల్ ఎట్లు ఇస్తామని చెప్పింది. కాకపోతే అయిపోయింది అది. ఆ తర్వాత తర్వాత జరిగిన పరిణామాల్లో కీలకంగా ఆయన పేరంటే వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి కదా. అంటే ఒక ఫస్ట్ లేయర్ ఎవరు, ఈ రాజ్ కసిరెడ్డి వగైరా వగైరా అంతా అరెస్ట్ అయ్యారు, అది ఫస్ట్ లేయర్. అది సెకండ్ లేయర్కి వచ్చేసరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో మొదలైంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తర్వాత నెక్స్ట్ వచ్చేది మిథున్ రెడ్డి గారు. మిథున్ రెడ్డి గారి అరెస్టు జరుగుతుంది అనేది లీకులు చాలా కాలంగా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆయనకు సంబంధించిన చుక్కెదురు ఎదు ఎదురైంది కాబట్టి బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అన్నట్టుగా ఉంది కాబట్టి ఆయన అరెస్టు జరుగుతుంది. మరి ఆయన లొంగిపోతారా, లేక ఆయన ఆయన ఇల్లే ట్రేస్ అవుట్ చేస్తారా, లేక ఆయన ఎక్కడున్నాడు ఏమిటి అనేది అది తెలుస్తుంది. ఎందుకంటే అంత పెద్ద లీడర్ కాబట్టి ఆయన లొంగిపోయే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. లేదంటే వీళ్ళు అరెస్ట్ చేయొచ్చు. అంతేగాని దేశం వదిలి పారి ఎక్కడ పారిపోతాడు ఆయన? దేశం వదిలి రాజకీయము వాళ్ళ కుటుంబము అంతా ఈడున్నప్పుడు దేశం వదిలి పారిపోవడానికి చిన్న వ్యక్తి కాదు కదా.
అవును,
ఒక ఎంపీ ఎక్కడ పోతాడు దేశం వదిలి? అవన్నీ అబద్ధాలు కానీ దేశం వదిలిపోతాడు ఇవన్నీ అబద్ధాలు కానీ అరెస్ట్ జరుగుతుంది. ఈ అరెస్టులు అరెస్టులు అటుపోయి ఇటుపోయి అటుపోయి చివరికి జగన్ గారి దగ్గరికి ఆగుతాయి. ఫైనల్ అది. లిక్కర్ లిక్కర్ అనే దాంట్లో భారీగా కుంభకోణం జరిగింది. డిస్టిలరీస్ దగ్గర వీళ్ళు వేల కోట్ల రూపాయలు వసూలు చేశారు. అంటే ఇంత మునుపు బ్రాండ్లు ఏమీ లేవు కదా, బ్రాండ్లు అమ్ముకుంటున్నారు, లేదా వీళ్ళే నకిలీ డిస్టిలర్లు అంటే బినామీ డిస్టిలర్లు పెట్టి వీళ్ళే మద్యం సప్లై చేశారు అనేది ఒకటి నడుస్తూ ఉంది. దీనికి ఏవో చాలామంది ఇప్పుడు దుబాయ్లో ఏదో వీళ్ళకి ఈ అమౌంట్లు ఈ డబ్బులన్నీ దుబాయ్ ట్రాన్స్ఫర్ అయినాయని, అక్కడ ఎవరో ఆయన ఇల్లు ఇచ్చాడని నడుస్తూ ఉంది కదా, రోజు పేపర్లో వార్తలు వస్తున్నాయి.
దుబాయ్కి వెళ్ళే డబ్బులు ఇక్కడికి వెళ్ళాయి, అక్కడికి వెళ్ళాయి అని. సరే, ఇంకా మిథున్ రెడ్డి గారు అరెస్టు జరిగిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఆయన మీద ఏదో కోర్టుకు అటెండ్ కావడం ఇవే కదా జరుగుతాయి. ఇవి జరిగిన తర్వాత నెక్స్ట్ ఫైనల్గా జగన్ గారి దగ్గరికి ఎప్పుడు వస్తారు, ఏమొస్తారు అనేది అది మేబీ నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, వారం కావచ్చు, రేపు కావచ్చు. ఈ అరెస్టులు ఈ అరెస్టులన్నీ కూడా వైసీపీ వాళ్ళకి ఏమి షాకింగ్గా ఏమీ లేవు, వాళ్ళు ఊహించినవే. ఆల్రెడీ ఇప్పుడు వైసీపీకి సంబంధించిన సుమారు పాటి నాయకులందరి మీద కేసులు ఉన్నాయి, కొంతమంది జైలుకి వెళ్ళారు, జైల్లో ఉన్నారు, బెయిల్ మీద వచ్చారు, ఇవన్నీ నడుస్తున్నాయి కదా. ఇప్పుడు ఆయనకి ఎవరు వంశీ గారికి కూడా మళ్ళీ ఏదో ఇంకో కేసులో అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నాడు కదా. ఇంకొక ఆయన ఎవరు పేర్ని నాని మొన్న ఏదో టంగ్ స్లిప్ అయ్యి ఏదో మాట్లాడినాడని ఆయన మీద కూడా కేసు ఒకటి నడుస్తూ ఉంది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద కూడా నడుస్తూ ఉంది. అంటే వైసీపీకి సంబంధించిన మెజారిటీ నాయకులందరూ కూడా ఈ మూడు నాలుగేళ్లలో జైల్లో ఉంటారు. ఏ కేసు అయితేనేమి, అది మైనింగ్ అనండి, లిక్కర్ అనండి, ఏదో అబ్యూజ్డ్ లాంగ్వేజ్ అనండి, ఏమన్నానండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే స్పష్టంగా ఉంది మొత్తం అందరినీ జైలుకు పంపించేదాన్ని. సరే, దీని రిజల్ట్ ఏమిటి, దీని ప్రజల్లో దీనికి సంబంధించిన అంటే దీంట్లో రెండు ఉన్నాయి. ఇప్పుడు ఈ అరెస్టులన్నీ నడిచి జగన్ గారి వరకు అరెస్టులు వచ్చి మొత్తం రేపు పొద్దున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఇంకేదో ఆయన ఆల్రెడీ భూ కుంభకోణాలు అనేది కేసు నడుస్తూ ఉంది కదా, ఒకటి ఆల్రెడీ ఉంది అది. ఇలా ఆ కేసు ఈ కేసులు అన్నీ పెట్టి మొత్తం అందరినీ లోపల వేయడం వల్ల రెండు రిజల్ట్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నది ఏమిటంటే వైసీపీ మీద ఈ మొత్తం ఈ కేసులన్నీ పెట్టేసి అందరినీ జైలుకి పంపించేస్తే ఆ పార్టీని నడిపే ఒక నాయకుడు అంటూ లేకుండా పోతాడు, ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది, మొరాలిటీ దెబ్బతిన్నప్పుడు గట్టిగా నిలబడే పరిస్థితి లేకుండా అయిపోతుంది. ఆ పార్టీని చావగొట్టడానికి ఇదే మార్గము, భూస్థాపితం అంటున్నారు కదా, ఆ భూతాన్ని తరిమేస్తాను భూస్థాపితం అంటున్నారు కదా, ఆ పార్టీని గట్టిగా దెబ్బతీయడానికి నాలుగేళ్లు మనం ఎంత వాడుకోవాలో అంత వాడుకొని ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పైకి లేకుండా, అంటే పోటీ చేస్తే గెలుస్తామా అని భయపడే అంతగా వాళ్ళని టెర్రరైజ్ చేయాలా అనేది ఒకటి నడుస్తూ ఉంది. సరే, ఆ కేసులు నిజమా అబద్ధమా, ఆ కేసుల్లో జబ్బులు చేతులు మారినాయా లేవా అనేవన్నీ కూడా ఈ దర్యాప్తులు కోర్టులు తెలుస్తాయి. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు అన్నంత మాత్రాన, వైసీపీ వాళ్ళు కాదన్నంత మాత్రాన ఏ కేసులు కూడా నో ఈ పరస్పర విమర్శలు ఆరోపణల వల్ల ఎప్పుడు నిలబడవు. విమర్శలు ఆరోపణలు అన్నీ కూడా ఎప్పుడు మీడియా వరకు నడుస్తాయి. ఈ స్థితి దాటి పోలీస్ కేసులు, సిట్టు దర్యాప్తు, సిట్టు దర్యాప్తు అయిన తర్వాత తగిన సాక్ష్యాధారాలతో కోర్టులో ప్రవేశపెట్టడము, కోర్టులో ఇరువైపుల వాదనలు వినడము, కోర్టు ఏమి డిసైడ్ చేస్తుంది, ఫైనల్గా కోర్టు దానికి ఏ రకమైన శిక్ష వరకు తీసుకెళ్తుంది అనేది అది ప్రొసీజర్. అది ఇదంతా ఈ ప్రొసీజర్లో భాగంగా వైసీపీకి సంబంధించిన అనేక మంది నాయకులు ఈ నాలుగేళ్లలో అరెస్ట్ అవుతారు. వీళ్ళు కూడా చెప్తున్నారు కదా, మేమేమి అరెస్టులకు భయపడలేము, మేమేమైతే వన్ ఇయర్ పెడతారా, టూ ఇయర్స్ పెడతారా, ఇంకో రెండేళ్ళు పెడతారా, మూడేళ్ళు పెడతారా, మళ్ళీ వచ్చేది మేమే కదా అంటున్నారు.
అవును.
ఒకటి, వైసీపీలో స్థైర్యము దెబ్బతిని వైసీపీని నడపడానికి నాయకుడు అంటూ లేక, సారథ్యము లేక వైసీపీ ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి కోలుకోకుండా చేయాలనేది తెలుగుదేశం యొక్క ఇదే వ్యూహమైనప్పటికీ అది జరిగితే మళ్ళీ తెలుగుదేశం లబ్ధి పొంది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలుస్తుంది. ఎందుకంటే ఏకైక ప్రత్యర్థి కదా, మీకు తెలుగుదేశానికి ప్రత్యర్థి లేడు.
అవును.
ఉన్న జనసేన, బీజేపీ వాళ్ళు ముగ్గురు కలిసే ఉన్నారు. మిగిలిన ప్రత్యర్థి వైసీపీ. ఇది ఒక ఫలితం. తేడా వస్తే తేడా వస్తే ఏం జరుగుతుందంటే, చూశారా అందరినీ జైళ్ళలోకి వేసి తెలుగుదేశం ఒక రకమైన నియంతృత్వ విధానాల్లో ఉంది, ప్రతిపక్షమే లేకుండా చేసి ఉన్నంతకాలం తానే అధికారం లేకుండా ఉండాలని ప్లాన్ చేసింది అనేది కనుక ప్రజల్లో ఎక్కువ స్ప్రెడ్ అయితే వైసీపీ ఓట్లు వైసీపీకి ఎలాగో ఉంటాయి, అది కాదు సమస్య, అది కాదు. వైసీపీ నాయకుల్లో స్థైర్యం దెబ్బతిని రేపొద్దున ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారనేది కదా సమస్య, ఇలా ఇలా జైళ్ళకంతా వెళ్తూ ఉంటే.
అవును సార్. అవును.
కానీ ఇవన్నీ కూడా వైసీపీ మీద సానుభూతి క్రియేట్ చేస్తాయా, లేదంటే వైసీపీ వాళ్ళు చేసిన దానికి జరగాల్సిందే శిక్ష అన్నట్టుగా పోతుందా అనేది కాలం నిర్ణయిస్తుంది. కాలం ఎప్పుడు నిర్ణయిస్తుందంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది ఈ మూడు నాలుగేళ్ళు అనే దాన్ని బట్టి జడ్జిమెంట్ ఉంటుంది. వైసీపీ మా ఆత్మస్థైర్యం లేకుండా చేసినంత మాత్రాన ఇరవై తొమ్మిది ఎన్నికలు ఏకపక్షంగా ఉండ ఉండవు. ఏకపక్షంగా ఉండాలి అంటే తెలుగుదేశము తాను తప్ప ప్రజలకు ఇంకెవరూ మేలు చేయలేదు అన్నంత రీతిలో ఈ నాలుగేళ్ళు రూల్ చేస్తేనే ఉంటుంది. కానీ అలా జరగడం లేదు. అప్పులు ఒకవైపు అప్పులు ఎక్కువైపోతున్నాయి, ఇంకా పథకాలు ఇవ్వాల్సినవి ఉన్నాయి, ఒకవైపు రైతుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతులు అసహనంగా ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో ప్రతిపక్షము నోరు గొంతు విప్పకుండా ఉండడానికి వాళ్ళందరినీ జైళ్ళల్లో కుక్కడం వల్ల, జైళ్ళల్లో వేస్తే మాత్రం ఏమవుతుంది, జైళ్ళల్లో వేస్తే ఒక ఆరు నెలలు వేస్తారు, సంవత్సరం వేస్తారు, ఏదో ఒక వీళ్ళ తరఫున లాయర్లు ఉంటారు, వాదిస్తారు, బెయిల్ తెస్తారు, మళ్ళీ బయటకు వస్తారు. ఇప్పుడు జగన్ గారు ఉన్నదే బెయిల్ మీద కదా, ఆయన ఎన్నేళ్ళుగా ఉన్నాడు బెయిల్ మీద, more than one ten years నుంచి బెయిల్ మీద ఉన్నాడు ఆయన.
అవును. అవును.
కాబట్టి ఏం జరుగుతుంది, జగన్ వరకు వస్తారా, ఇక్కడతో మిథున్ రెడ్డి గారితో ఆగుతారా, లేక జగన్ గారి వరకు వచ్చి కూడా మొత్తం అందరినీ సమూలంగా వైసీపీలో ఉన్న ప్రతి నాయకుడిని ఏదో కేసుతో లోపలేసేస్తారా? వేస్తే రిజల్ట్ ఏమొస్తుంది? ప్రజలు నిజంగా వీళ్ళ వైపు సానుభూతిగా ఉంటారా, లేదా వీళ్ళకి బాగా తగిన శాస్తి జరిగింది అన్నట్టుగా ఉంటారా? అంటే నేను చెప్పేది మిగిలిన ఇరవై శాతం మంది Telugu T D P ఆడుకోరు ఫార్టీ పర్సెంట్ ఓట్లు, వైసీపీ ఆడుకోరు ఫార్టీ పర్సెంట్ ఓట్లు సాలిడ్గా ఉన్నాయి. దాంట్లో దాన్ని ఏం చేయలేరు. మొన్నటి ఎన్నికల్లో, మొన్న చిత్తు చిత్తుగా ఓడిపోయిన ఎన్నికల్లో కూడా thirty nine percent forty percent ఉన్నాయి వీళ్ళకి. కాబట్టి ఈ ఇరవై పర్సెంట్ ఏం ఆలోచిస్తారు అనే దాన్ని బట్టి చాలా మార్పులు ఉంటాయి.
ఓకే.
అంటే అరెస్టులు అంటే ఎక్కడ కూడా అరెస్టుల వల్ల ప్రతిపక్షాన్ని ఫినిష్ చేయడం అనేది సాధ్యం కాదు.
అవును సార్.
ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీలో చిన్న లీడర్ దగ్గర నుంచి పెద్ద లీడర్ వరకు అందరం లోపలేసేసారు. మొత్తం ఒక్కరు కూడా లేరు కదా బయట, అందరూ జైల్లోనే ఉన్నారు. జనతా బయట వాళ్ళ ఎమర్జెన్సీ ఎత్తేసి ఎన్నికలు పెట్టే నాటికి వాళ్ళు జైళ్ళ నుంచి బయటకు వచ్చి హడావుడిగా పార్టీ ఫామ్ చేసి ఆ పార్టీ గెలుపు వరకు తీసుకెళ్ళడం అంటే కారణం ఏమిటంటే వాళ్ళకి కింద స్థాయిలో బలం ఉండి కాదు, జనము వాళ్ళు కావాలనుకున్నారు, ఇందిరాగాంధీ వద్దనుకున్నారు. డెమోక్రసీలో ఉన్న మ్యాజిక్ ఇదే. మీరు ఏమైనా చేయండి, రూలర్స్ని రూలర్స్ ఎప్పుడైతే ప్రతిపక్షాన్ని ఫినిష్ చేయాలా అని పట్టుబడతారో అప్పుడు ప్రజలు వీళ్ళ వైపు నిలుస్తారు.
అదే.
లేదు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేస్తున్నదే కరెక్టు, వీళ్ళకి తగిన శిక్ష పడాల్సిందే అని కనుక ప్రజలు అనుకుంటే టీడీపీ అనుకూల రిజల్ట్ ఉంటుంది. అది ఏముంటుంది ఏమనేది మనం ఈ మూడు నాలుగేళ్లలో చెప్పలేము. అయితే ఏమిటంటే వరుసగా కేసులు పెట్టి కేసులు పెట్టి పెట్టి అందరినీ అరెస్టులు చేయాలి అని అనుకుంటే మాత్రము, అంటే కేసుల్లో మూలం ఉందో లేదో అది వేరే విషయం, కోర్టు కోర్టు తెలుస్తుంది, అనుకుంటే మాత్రము ఎప్పుడు కూడా పాలకపక్షానికి ఇబ్బందే.
Okay sir, thank you thank you so much sir.
Thank you.